ఈరోజైతే నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. దాంట్లో కాంబినేషన్ అయితే సద్ద రొట్టె వేసేసిన, అలాగే వేడివేడిగా అన్నం కూడా వండేసిన. గుత్తి వంకాయకి అయితే ఈ వంకాయ చాలా బాగుంటుంది, నేతగా ఉంటుంది, కర్రీ కూడా తొందరగా అవుతుంది, తొందరగా మగ్గిపోతుంది. నేనైతే ఉప్పు నీళ్ళు వేసేసినాను. ఇవి వేసేసి కడిగేసి ఓసారి కడిగి కట్ చేసి పెట్టేసినాను దీంట్లో. ఇప్పుడైతే వేయించుకుందాం దీనిలోని. అలాగే దాంట్లోకైతే కొన్ని ఉల్లిగడ్డలు అలాగే టమోటాలు కూడా కట్ చేసి పెట్టేసినాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా. ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, మనము నింపుకోవాల్సిన అవసరం ఉండదు, త్వరగా వేగిపోతే కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు అడుగుతూనే ఉన్నారు, నాకు కూడా చాలా ఇష్టం ఈ వంకాయ అయితే. అలాగే బాలైతే బాగా వేడైపోయింది. ఇదైతే కొంచెం దూరగా వేయించుకున్నాము. నేనైతే ఒక దిక్కు పెన్నం కూడా పెట్టేసుకున్నా, ఎందుకంటే బుడ్డలు వేయించుకోలేదు, అందుకు బుడ్డ విత్తనాలు కూడా వేయించేస్తాను. వేయించి ఒక టమోటా వేసేసి మిక్సీ పట్టి పెడతా. మా పిల్లలు ట్యూషన్కి వేస్తున్నారు ఇప్పుడే. ఓం జేకో నానా, జేకో నానా. అలాగే ఇక్కడ బుడ్డలు కూడా తీసుకున్నా, అంటే ఇన్ని బుడ్డలైనా బుడ్డలు కూడా ఏం చేస్తాను. కొంచెం అయితే నూనె కూడా వేసేస్తా. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇట్లా బాగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ బుడ్డలు కూడా వేయించేస్తున్నాను. వంకాయ అయితే ఒక 2 నిమిషాలు పెట్టేసుకుందాము.
వంకాయ అయితే దోరగా అయిపోయింది. నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. అయితే తీసేసినాను. ఇదే బాలెలో నూనె పోసేస్తా తగినంత. ఇప్పుడైతే ఆయిల్, అలాగే కరివేపాకు, ఉల్లిగడ్డలు, ఇవైతే బాగా కలిపేసుకున్నాము. అలాగే కొంచెం పసుపు, అలాగే సాల్ట్. ఒకసారి అయితే కలిపేసి పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలన్నా కావాలి ఇవి ఎర్రగా కావడానికి ఉల్లిగడ్డలు. నేను ఎంత లోపలైతే టమోటా, చింతపండు, కొంచెం చింతపండు నీళ్ళైనా వేయచ్చు, చింతపండు అయినా వేయచ్చు. నేనైతే చింతపండు వేసేస్తా. అలాగే బుడ్డలు, టమోటా అన్నీ మిక్సీ పట్టేస్తా. అలాగే ఉల్లిగడ్డ అయితే బాగా కొంచెం దొరగేగింది. దాంట్లోనే కొన్ని టమోటాలు ముందుగా కట్ చేసి పెట్టిన కడిగేసి, లావదైతే ఒక టమోటా తీసుకున్నా, ఒకటి లేదా రెండు. వంకాయలు కూడా బాగా తొందరగా మగ్గిపోతే మనం నీళ్ళు పోసి ఏం ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. గ్రేవీనే దండికుంటే చాలు మనకి. ఇదైతే సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టి మూత వేసేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. నేనైతే దీంట్లో బుడ్డలు, కారం, అలాగే టమోటా వేసేసినాను, పచ్చి టమోటా, అలాగే చింతపండు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇదే వేసేస్తాను నేను దాంట్లో. ఇంక ఇది అల్లం మిక్సీ పట్టే లోపల అది మగ్గేస్తుంది. 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి చూసేద్దాము.
స్మెల్ బాగా వస్తుంది.
గుత్తి వంకాయ కర్రీ అమ్ములమ్మ. నేనైతే ఆ పేస్ట్ కూడా పట్టుకొచ్చేసినాను. ఇట్లా ఉండాలి. అలాగే వంకాయ వేసేస్తున్నా. అలాగే ముందుగా పట్టి పెట్టిన పేస్టు, ఎందుకంటే మనకి ముందుగానే వంకాయలు ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు. పేస్ట్ అయితే అంత వేసేసిన. ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. అలాగే లాస్ట్కి పైన అయితే ధనియాల పొడి వేసేస్తాను నేను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వేసేసి ఒకసారి బాగా కలిపేసి సిమ్లో పెట్టి నూనె బయటకు వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. ఎక్కువ కలిపితే వంకాయ కూడా చిదుగుతుంది, అందుకు మధ్యలో మధ్యలో అట్లా కలపాలి. ఇంక ఇప్పుడైతే మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. చూసేద్దాం ఒకసారి. బాగా నూనె బయటకు వచ్చేసింది కదా, ఇట్లా ఉండాలి. ఒకసారి అయితే ఉప్పు చూసేస్తా. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, సాల్ట్ వేసేస్తా నేను.
పొంగనాల్ ఆమ్లాడని
తిను, నువ్వు తిని అమ్ముకు మిల్లి.
యాను ఏడున్నామా?
సర్లే. అలాగే సాల్ట్
ఏడున్నామా?
ఎక్కడన్నా బయట ఆడుకుంటున్నావు చూడు ఇవాన్ కాడ. అలాగే సాల్ట్ వేసేసిన. ఇంకా ఇప్పుడైతే కొంచెం మిక్సీ పావులో కొన్ని నీళ్ళు వేసేసిన, ఎందుకంటే దాన్ని కొంచెం గ్రేవీ ఉంది మిక్సీ వేసింది, అందుకని. వంకాయ అయితే మనకి ఉడికిపోయింది. ఇంకా ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, మళ్ళీ వంకాయ అయితే చిరిగిపోతుంది. ఎక్కువ కలపకుండా మూత వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకొని దింపేటప్పుడైతే కొంచెం కొత్తిమీర ధనియాల పొడి వేసేస్తాను. గుత్తి వంకాయ కర్రీ అయితే ఒకసారి చూసేద్దాము. బాగా గ్రేవీ గ్రేవీగా ఉడికిపోయింది. అలాగే కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి. గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి మా వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.